Welcome to Namitha news. Madanapalle కొత్తవారి పల్లెలో మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సు నిర్వహించిన రెవెన్యూ అధికారులు. మదనపల్లి మండలం కొత్తవారిపల్లె పంచాయతీ పరిధిలోని గ్రామాల్లోని రైతుల కొరకు మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులు రైతులు పాల్గొని మీ భూ సమస్యలను పరిష్కారం చేసుకోవాలని, అలాగే మరి ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా తెలపవచ్చు అని, అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉన్నారని, మీ సమస్యలను పరిష్కారం చేస్తామని తెలుపుతున్న నోడల్ అధికారి అమర్నాథ్ రెడ్డి. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కాజాబీ, వీఆర్ఓలు, అన్ని శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు అమర్నాథ్ రెడ్డి, మండల nodal officer for the revenue సదస్సులు ప్రోగ్రాంకు మదనపల్లి మండలానికి. ఈరోజు ఇక్కడ కొత్తవారిపల్లె గ్రామ పంచాయతీ నందు మీ భూమి మీ హక్కు దానికి సంబంధించిన రెవెన్యూ సదస్సును ఈరోజు మొదటి గ్రామ సభను ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నాతో పాటు మండల స్థాయి అధికారులు, అడిషనల్ నోడల్ ఆఫీసరు మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంటు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఈ ఊరికి సంబంధించినటువంటి ముఖ్యంగా ప్రధానంగా రెవెన్యూ సదస్సులు భూమికి సంబంధించినటువంటి ల్యాండ్ గ్రాబింగ్ కానీ, ఇంకా సర్వేలో సమస్యలున్నా, పట్టాదారు పాస్బుక్లు ఉన్నా, నేమ్స్ కరెక్షన్ ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటిని కరెక్షన్ చేయడానికి, వాటిని పరిష్కరించడానికి ఈరోజు రెవెన్యూ సదస్సును ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గవర్నమెంట్ ప్రభుత్వ ఆదేశాల మేరకు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వీలైనంత వరకు ఆఫీసర్స్ అంతా ఇక్కడే ఉంటారు కాబట్టి అవసరం అవుతే ఫీల్డ్ కూడా పోయేసి వెరిఫై చేసి కొంత సమస్య పరిష్కారం అవుతుంది. కొన్నిటికి నోటీస్ ఇచ్చి వారం కానీ 10 రోజుల్లో కానీ వీలైన తొందరగా ఈ సమస్యలు పరిష్కరించి వాళ్ళకి ఎండార్స్మెంట్ ఇవ్వడం కూడా ప్రాపర్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. Not only revenue సదస్సులే కాకుండా ఈ గ్రామంలో గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు, వాటర్ సమస్య ఉన్నా, తర్వాత డ్రైనేజ్ సమస్య ఉన్నా, వీధి లైట్లు కానీ, ఏదైనా ఇంకా అదర్ సమస్యలు ఏవైనా సరే ఉన్న పెన్షన్స్ కానీ, లేదా హౌసింగ్ కావచ్చు, ఇతర ఏ సమస్యలు ఉన్నా కూడా వాటి కూడా మేము అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. వాటిని కూడా సపరేట్గా తీసుకొని రండి ఎంపీడీ గారు కూడా స్వాగతం. వాటిని కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలిగితే ప్రభుత్వం ఏదైతే ఆశిస్తున్నదో అన్ని కూడా మనము సాధించినట్టు అవుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం తరపున, కలెక్టర్ గారి తరపున అందరికీ కోరుతున్నాను. Thank you.
కార్యక్రమం భాగంగా రెవెన్యూ సదస్సు చేసిన అధికారులకు, ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు, కొత్తవారిపల్లి రెవెన్యూ విలేజ్ ఉన్న ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మరొకసారి ప్రభుత్వం మీ చెంతకు రావడం జరిగింది. మీ దగ్గరకు వచ్చి మీ భూ సమస్యలు ఏవేవి ఉన్నాయో గత ప్రభుత్వం అరాచకం చేసి మీ భూములు మీ పట్టా పాస్బుక్ ఇవ్వడానికి వాళ్ళు పెత్తనం చెలాయించారు. వాళ్ళు పెత్తనం చెలాయించేదే కాకుండా ఎక్కడెక్కడ ఫ్రీ హోల్డ్ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ డీకేట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ భూములు అదనంగా భూములు ఉన్నాయి, ఈ భూములన్నీ మీ దగ్గర నుంచి కబ్జా చేసి తీసుకున్న చరిత్ర గత ప్రభుత్వం. పక్కన సిటిఎం 2 ఉంది. సిటిఎం 2లో చెరువులోనే 2.5 ఎకరా అవి అరాచకం చేసి ఆ భూమి స్వాధీనం చేసి దానికి వేరే వాళ్ళకు పట్టాలు కూడా తీసుకున్న చరిత్ర గత ప్రభుత్వం. అధికారులకు ముప్ప తిప్పలు పెట్టి వాళ్ళ పైన అరాచకం చేసి కావలసినంత భూములకి దోచేసిన చరిత్ర గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీ ముందుకు వచ్చింది, వాస్తవాలు మీ ముందుకు తెలుపుతున్నారు. ఏవైనా ఎంట్రీస్ కానీ ఏదైనా తప్పులు జరిగినా ఏ ఉన్నా కూడా కానీ ఈ రోజు భూ సదస్సులో, ఈ రెవెన్యూ సదస్సులో మీ దగ్గర నుంచి తీసుకొని దానికి సక్రమంగా పూర్తి స్థాయిగా మీ పట్టా పాస్బుక్లు ఏ ఒక్కరి రాజముద్ర తప్ప వేరే ఒక్కరి ఫోటో లేకుండా మీ పట్టా పాసులు మీకు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. మీ పట్టా పాస్బుక్ లో నా ఫోటో కానీ, మేము ఇంకో ఫోటో కానీ, ముఖ్యమంత్రి ఫోటో కానీ ఎక్కడ కానీ తెలుగుదేశం పార్టీ వేయలేదు. ఒకే ఒక్క ఏముంటుంది, రైతు ఫోటో లోపల పేజీ తెరుస్తాను, రైతు ఫోటో ఉంటుంది. ఇదే కాకుండా ఆయన గ్రామము భూ వివరాలు ఉంటాయి. ఆ భూమిలో ఏమన్నా ముందు తప్పులు జరిగితే ఈ రోజు మీరు రాత మూలకంగా ఇవ్వండి. మీ సమస్యలు ఏమున్నా కూడా సకాలంలో పరిష్కరించి తప్పకుండా మీ భూమి మీ హక్కులాగా పూర్తి స్థాయిగా మీ మీ భూముల్లో మీ ఆధీనంలో పెట్టుకొని మీరు సేద్యం చేసుకోవచ్చు. ఎవరైనా మీ భూములు కబ్జా చేసి ఎవరైనా నాయకులు పెత్తనం చెలాయించి మీ భూముల పైన దౌర్జన్యంగా స్వాధీనం చేసుకుంటే ఈ రోజు చెప్పండి, మీరు తప్పకుండా మీ భూములు మళ్ళా మీకు స్వాధీనం ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా కానీ ఎక్కడ ఏ ఒక్క అరాచకానికి, ఏ ఒక్క ల్యాండ్ గ్రాబింగ్ కి చోటు లేదు. ఈ ప్రభుత్వం మీది, ఎమ్మెల్యేగా మీరు నన్ను గెలిపించారు, నా పైన బాధ్యత ఉంది, మీకోసం నిరంతరం పనిచేయాలా. ఏ ఒక్క అవసరం ఉన్నా కూడా కానీ నేను మీతో ఉన్నాను, మీ కష్టాల్లో సుఖాల్లో మీతో కలిసి ఉన్నానని చెప్పి సభాముఖంగా మాటిస్తూ దయచేసి ఒకరొకరు అర్జీలు తెచ్చి ఇవ్వాలని చెప్పి సవినయంగా కోరుకున్నాను.